ఈ రోజు ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో రంపచోడవరం మండలం కన్నారం గ్రామంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా భారత రాజ్యాంగం ద్వారా ఆదివాసులకు కల్పించబడినటువంటి ఆదివాసీ చట్టాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ రోజు పాలకుల నిర్లక్ష్యం కారణంగా అమలుకు నోచుకోకపోవటం తోటి ఆదివాసులు తమ హక్కులను పొందలేకపోతున్నారు అదేవిధంగా బయట ప్రాంతం నుంచి నాన్ ట్రైబల్స్ ఈ ప్రాంతానికి రావటం వలన ఆదివాసీ భూముల్ని కోల్పోతున్నారు ఆదివాసీ భూములు కబ్జాకి గురవుతున్నారు కాబట్టి ఆదివాసీ చట్టాలు పటిష్టంగా అమలు చేయాలి కాబట్టి ఆదివాసులు కూడా ఆదివాసీ చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలని చెప్పేసి మేము వాళ్ళకి చేయటం మనకి వాళ్ళకి మేము అవేర్నెస్ కల్పించడం జరిగింది ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటంటే ఏదైతే ఆదివాసీ ప్రాంతంలో ఇప్పుడు మెయిన్ రోడ్ నుంచి కన్నారం గ్రామానికి రహదారి సౌకర్యం అనేది సరిగ్గా లేదు ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన సమస్య అక్కడ నుంచి మెటల్ రోడ్డు పోసారు కానీ దానికి ఇప్పటి వరకు తారు పోయలేదు దీని మూలంగా వీళ్ళు అర్జెన్సీ పరిస్థితి వచ్చినప్పుడు సకాలంలో ఎమర్జెన్సీ పరిస్థితిలో హాస్పిటల్కి చేరుకోలేని పరిస్థితి ఉంది ఈ విషయాన్ని గౌరవ ఎమ్మెల్యే గారు కావచ్చు అదేవిధంగా గౌరవ పిఓ గారు కావచ్చు కలెక్టర్ గారు కావచ్చు దృష్టిలో ఉంచుకొని ఈ సమస్యను పరిష్కరించాలని అదేవిధంగా పక్కన ఉన్నటువంటి కొంత అడవి భాగం కొండ భాగాన్ని ఫారెస్ట్ వాళ్ళు తమ భాగంగా చూపిస్తూ అది వాళ్ళు స్వాధీనం చేసుకుంటున్నామని చేసుకోబోతున్నామని వీళ్ళని భయభ్రాంతులు కురిసేస్తున్నట్టు మా దృష్టికి వచ్చింది ఇటువంటి ఆలోచన మానుకోవాలని మేము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు కోరుతున్నాం ఎందుకంటే ఆదివాసులు ఉన్న చోటే అడవి ఉంటుంది అడివి ఉన్న చోటే ఆదివాసులు ఉంటారు ఈ భారతదేశంలో అడవులు రక్షించేది ఎవరైనా ఉన్నారంటే అది కేవలం ఆదివాసులు మాత్రమే మీరు రకరకాల పేర్లతోటి మైనింగ్ దోచుకోవటానికో పులులు పెంచుతున్నామని పేరుతోటో ఇంకా రకరకాల పేర్లతోటి ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి అడవి ప్రాంతాన్ని కాజేసుకొని వాణిజ్య పంటలు పెట్టి ఆదివాసులు ద్రోహం చేయాలని చూస్తే సహించేది లేదని చెప్పేసి హెచ్చరిస్తున్నాం కాబట్టి ఆదివాసులు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే భారత రాజ్యాంగం ద్వారా మనకి ఎంతో హక్కులు ఉన్నాయి ఏజెన్సీ పూర్తి సర్వ హక్కులు ఆదివాసులకే ఉన్నాయి బయట వ్యక్తులు ఇక్కడ రావడానికి వీల్లేదు బయట వారు ఈరోజు ఇక్కడికి వచ్చి మనకు పెద్దందరూ చేస్తున్నారంటే అది మన తప్పిదమే ఆదివాసులు కూడా బయట వాళ్ళని మన ప్రాంతానికి రానివ్వకుండా మన వన్ చట్టాలు పటిష్టంగా అమలు చేయాలని అధికారిగా చేయాల్సింది మనకి మనమే మన చట్టాలు పటిష్టంగా అమలు చేసినట్లయితే వేరే ఏ ఇతర నాన్ ట్రైబల్స్ రాజ్యం నడుస్తుంది పీసా గ్రామ సభ ప్రకారం ఈ ప్రాంతంలో ఏ అభివృద్ధి జరగాలన్నా ఎవరు ఇక్కడికి రావాలన్నా పీసా కమిటీ తీర్మానం ఉండాలి మీ పీసా కమిటీ బలోపేతం చేసుకొని హక్కుల చట్టాలపై అవగాహన చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ జై ఆదివాసి జవాసి అమల్ సటిష్ట అమల్ సటిష్ట అమల్ సటిష్టవాసి ఓకే థ్యాంక్